మేడం నమస్తే, మీ పేరండి?
నా పేరు ఎల్లమెల్లి కృష్ణవేణి చిట్టిబాబు, నాగులంక గ్రామ సర్పంచ్ని.
పి గన్నవరం నియోజకవర్గం ఎలా ఉంటుంది?
పి గన్నవరం
పి గన్నవరంలో గిడ్డి సత్యనారాయణ గారు పోటీ చేయబోతున్నారు కదా Janasena అండి, గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం గురించి అందరికీ తెలిసిందే. సంక్షేమ పథకాలు అంటారు కానీ నిజంగా అవి ఇచ్చి సోమరిపోతులను చేశారు. కాబట్టి ఇప్పుడు నుంచి అలా కాకుండా Janasena, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి ఉమ్మడిగా కూటమితో గిడ్డి సత్యనారాయణ గారు కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతారనేసి మాకైతే నమ్మకం ఉంది. ఆయన ఆయన వస్తే మాకు ఖచ్చితంగా గన్నవరం నియోజకవర్గంలో అన్ని పనులు చేసి ఇస్తారని, చేసి పెడతారు అనే నమ్మకం అయితే నాకున్నది. ఎందుకంటే ఇంతకుముందు కో కొండేటి చిట్టిబాబు గారు ఉన్నారు. మాకు మాది కూడా వరద ఏరియా. ఆ వరద ఏరియాలో మాకు ఎప్పుడు వచ్చింది లేదు, చూసింది లేదు ఆయన. ఎందుకంటే గిడ్డి సత్యనారాయణ గారు కూడా వరద ఏరియాలో నుంచి వచ్చిన, ఉడుముడి లంక లంక గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళ ఆ బాధలు, ఆ బాధ్యతలు అన్నీ ఆయనకి తెలుసు. కాబట్టి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నెగ్గుతారనేసి నమ్మకం అయితే మాకుంది.
అంటే వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అంటారా? పలకరించే తీరు విధానం ఎట్లా ఉంటుంది అంటారు గిడ్డి సత్యనారాయణ గారు?
అవునండి. ఎందుకంటే ఆయన మాలో కలిసి నేను నేనైతే ఒక సిక్స్ మంత్స్గా చూస్తున్నాను ఆయన్ని. ఏంటంటే Pawan Kalyan గారు ఎలాగా పదవి లేకుండా ఎలాగా అందరికీ సాయం చేస్తున్నారో, ఈయన కూడా అంతకు ముందు నుంచే, అంటే పదవి పదవి ఏమి ఆశించట్లేదు ఆయన. పదవి రాకముందే ఆయన అదో గౌరవప్రదమైన పోలీస్ శాఖలో పనిచేసి కూడా రిటైర్మెంట్ తీసుకొని, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని వచ్చి ప్రజలకు ఏదో చేయాలనేసి చాలామందికి నా కళ్ళు ఎదురుగుండానే నేను చూశాను సాయం చేయటం. కాబట్టి తప్పకుండా మా బాధలు, మన లంక గ్రామాల బాధలు, అన్ని గ్రామాల్లో బాధలు ఉన్న అన్ని బాధలు ఆయనకి తెలిసే ఉంటాయి. ఖచ్చితంగా మనకు మంచి చేస్తారని మాకు తెలుసు.
జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే అవకాశాలు ఏం లేవంటారు ఈసారికి
నమ్మ ముందు ఇప్పటి వరకు ఐదు సంవత్సరాల వరకు నమ్మారు, నమ్మి ఓట్లు వేశారు. ఐదు సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్న ప్రభుత్వం తీరు అది. మాకైతే నేనైతే గ్రామ సర్పంచ్గా నెగ్గి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఎటువంటి గ్రాంట్స్ కానీ ఏమీ లేవు. మాకు గ్రామ పంచాయతీలకు వచ్చిన డబ్బులు కూడా తీసేసుకొని, మా సంతకాలు లేకుండా, మా అనుమతి లేకుండా తీసేసుకొని, మేము గ్రామాల్లో ఏం చేయాలన్నా, కనీసం బ్లీచింగ్ చేయ బ్లీచింగ్ చేయాలన్నా అన్నీ అప్పులు చేసి పట్టుకొచ్చి పెడుతున్నాం. కనీసం ఈ ప్రభుత్వం మారితే కనీసం మాకు ఉన్న ఈ రెండు సంవత్సరాలు అయినా మాకు ప్రజలకి ఏమైనా చేసుకునే అవకాశం వస్తుందని అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు. Thank you అండి. Thank you.